శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం ఎనభై నాలుగు. సద్య ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత. సద్య ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత. నామార్థము: సద్యప్రసాదిని అప్పటికప్పుడే ప్రసాదించేది, విశ్వసాక్షిణి విశ్వమునకు సాక్షిగా ఉండేది, సాక్షివర్జిత సాక్ష్యం లేనటువంటిది, షడంగదేవతాయుక్త ఆరుగురు దేవతలతో కూడి ఉన్నది, షాడ్గుణ్య పరిపూరిత ఆరు గుణములతో పరిపూర్ణమయ్యింది. శ్లోకార్థము: అమ్మా, తక్షణమే అనుగ్రహించు మాతవు. ఈ విశ్వమునకు సాక్షిభూతమైన నీవు ఏ విధమైన సాక్షులు అవసరం లేని సాక్షి వర్జితవు. బుద్ధి, కీర్తి, కర్తవ్యము, ధనము, విరామము, భోగము అనే ఆరు విధాలైన గుణాల చేత పరిపూర్ణురాలవు తల్లివి. అద్వైతార్థము: సద్యప్రసాదిని తక్షణమే అనుగ్రహాన్ని ప్రసాదించేది. విశ్వశక్తి ఎప్పుడూ మనలోకి ప్రవేశించడానికి సిద్ధంగానే ఉంటుంది. కానీ మనమే అస్తవ్యస్తమైన ఆలోచనలతో విశ్వశక్తిని తీసుకోలేకుండా ఉన్నాం. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి మనసుని శూన్యం చేసుకుంటామో తక్షణమే విశ్వశక్తి యొక్క అనుగ్రహ ప్రవాహంలో మన అందరము లీనపో లీనమైపోయి ఉంటాము. విశ్వసాక్షిని సాక్షివర్జిత, ఆ అనంత విశ్వశక్తి మనలోకి ప్రవేశించి చైతన్యవంతం చేసి మన కర్మక్రియలను సాక్షీభూతంగా చూపిస్తుంది అని విశ్వసాక్షిని అనే నామానికి అర్థము. మానవుడు తాను ఈ దేహమే కాక అనంత చైతన్యంతో కూడిన విశ్వశక్తి అని గ్రహించి ప్రాపంచిక విషయ కర్మలలో ఇరుక్కోక సాక్షిభూతంగా ఉండాలి.
షడంగదేవతాయుక్త మానవ శరీరంలోని వెన్నుపాములో ఆరు శక్తి చక్రాలు ఉంటాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ. ఈ ఆరు చక్ర శక్తి చక్రములకు అధిష్టాన దేవతలు ఉన్నారు. యోగ సాధన ద్వారాగా ఆయా అధిష్టాన దేవతల అనుగ్రహం పొంది చివరగా సహస్రార చక్రానికి చేరిన కుండలిని శక్తిని షడంగ దేవతాయుక్త అని అన్నారు. షాడ్గుణ్య పరిపూరిత సకల జీవరాశుల పట్ల కరుణ కలిగి ఉండటం, దానగుణము, వైరాగ్యం అనగా అనవసరమైనవి వదిలిపెట్టడం, సమబుద్ధి కలిగి ఉండడం, సరి అయిన జ్ఞానం కలిగి ఉండటం, ముముక్షత్వం అంటే మోక్షస్థితి అనే ఆరు గుణాలు కలిగి ఉండటమే షాడ్గుణ్య పరిపూరిత అనే నామానికి అద్వైతార్థము అని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.